అందరికీ నమస్కారం. నేను ప్రియా పొంగూరు. యాక్చువల్గా మార్నింగ్ ఏం జరిగిందంటే, నిన్న మార్నింగ్ స్టార్ట్ అయినాను. యాక్చువల్లీ టుడే మార్నింగ్ మా సిస్టర్కి కొంచెం చిన్న సర్జరీ ఉంది గుంటూరులో. నిన్న మార్నింగ్ బయలుదేరినాను. బయలుదేరి వస్తున్నాను. ఇట్లా సర్జరీ ఉందని చెప్పి బయలుదేరాను. డౌట్ వచ్చేసినట్టుంది, I think so. Doubt వచ్చింది, నేను ఏమన్నా వెళ్ళి ఏపీ వెళ్ళి ఏమన్నా కేసు పెడుతున్నానా లేకుంటే ఏమన్నా మాట్లాడతానా అని చెప్పి డౌట్ వచ్చినట్టుంది. ఎగ్జాక్ట్ తెలంగాణ బోర్డర్ దగ్గర స్టాప్ చేసేస్తున్నారు నలుగురు పర్సన్స్, కారు డ్రైవరు నేను అంతే. స్టాప్ చేసేసి కారపండి బండి తిప్పుకోండి, కారపండి వెనక్కి తిప్పి వెళ్ళిపోవాలి, ఏపీలోకి వెళ్ళకూడదు. ఏమిటి మీ ప్రాబ్లం అంటే సార్తో మాట్లాడండి. ఎవరా sir I don't know. Phone ఇచ్చిన డ్రైవర్కి, నేను ఆ ఫోన్ లాక్కొని హలో అన్నా అనేటప్పటికి పెట్టేశాడు అవతల మనిషి. నేను చెప్పా హండ్రెడ్కి డైల్ చేస్తా, మీరు పక్క తప్పుకోండి, నే ఏమనుకుంటున్నారు, నా ఇష్టం, నేను ఎక్కడికైనా పోతాను, నా ఇష్టం అని చెప్పి నేను వచ్చా. బై రోడ్ వచ్చా. By road actually my vehicle, నేను యూజ్ చేసే వెహికల్ వెహికల్ చెప్తా. వస్తున్నా, వెళ్తున్నా వెళ్తుంటే మళ్ళీ అక్కడ చేజింగ్ స్టార్ట్ అయింది విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి. యాక్చువల్లీ సిబిసిఐడి వాళ్ళు ఒక్కసారి మీట్ చేస్తాం ప్లీజ్ రమ్మంటే వెళ్ళాం. చేజింగ్ స్టార్ట్ అయింది, స్టాప్ స్టాప్ స్టాప్. సరే అని చెప్పి నా కొడుకు కజిన్ తమ్ముడు వచ్చేసారు. వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళి ఏంటో వెనక్కి వెళ్ళేది. ఒకసారి వాళ్ళు మాట్లాడతానన్నారు, నేను మాట్లాడి వస్తాను, నేను చెప్పాను, ప్రామిస్ చేశాను, నేను వస్తాను, బాగా జర్నీ చేయగలిగినప్పుడు నేను వస్తాను మీ దగ్గరికి అని చెప్పాను. లేదా వాళ్ళైనా వస్తామని చెప్పారు, నాకు అదేం పెద్ద ప్రాబ్లం కాదు, ఒకసారి నేను వాళ్ళతో మీట్ చేసి మాట్లాడేసి వెళ్ళిపోతాను చెప్పా. అట్లే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, మీట్ చేస్తున్నాను సిబిసిఐడి వాళ్ళని. వాళ్ళు ఏదో మాట్లాడారు. తర్వాత డీజీపీ ఆఫీస్కి తీసుకు అంటే డీజీ డీజీపీ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఒక ఒక చిన్న కంప్లైంట్ రైజ్ చేసినాను. ఆఫ్టర్ that, ఎందుకంటే ఇంత హింస పెడితే నా వల్ల కాదు, రైజ్ చేసినాను. చేసేసి తర్వాత నందివెలికి వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ బయలుదేరి మా సిస్టర్ సర్జరీ ఉంది చూసుకొని నెల్లూరు నెల్లూరు వెళ్దాం అనుకున్నా. రాత్రికి రాత్రికి టైర్లో గాలి పంచర్ అయిపోయింది, టైర్ పంచర్ అయిపోయిందంట. మిడ్ నైట్కి మిడ్ నైట్ వెహికల్ వర్క్ చేయదు అని చెప్పారు.
డ్రైవరు కూడా డ్రైవర్ వస్తా అన్నాడు కానీ వెహికల్ లేదు కదా అని చెప్పాడు. వర్క్ చేయదంట డ్రైవర్, డ్రైవర్ వెహికల్ ఆపేస్తున్నాడు అక్కడితోటి, మళ్ళీ వెళ్ళడానికి లేదు అని చెప్పి సరే అని చెప్పి నేను గుంటూరు వచ్చి వేరే వెహికల్ పిలుచుకొని వేరే వెహికల్తో కజిన్ అడిగి వేరే వెహికల్ పిలుచుకొని కజిన్ని మా గుంటూరు వెళ్ళిన మా సిస్టర్ సర్జరీ ఈ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ స్టే చేసి లెమన్ ట్రీ హోటల్లో స్టే చేసి అక్కడికి క్యాబ్ పిలిపించుకొని వాళ్ళైతే అరేంజ్ చేస్తారు కదా, నెల్లూరు క్యాబ్ పిలిపించుకొని వెళ్దాం, వీళ్ళు వెహికల్ కూడా లాగేసుకున్నారు అనుకున్నాను. ఈ లోపల మళ్ళీ మా కజిన్ లెమన్ ట్రీకి వెళ్తే అక్కడెవరో దిగున్నారు, I don't know, ఎవరో కంపెనీ పర్సన్స్ దిగున్నారు, లేదన్నారు. సరే నోవోటల్కి వెళ్దాం అనుకుంటే లోపల మా కజిన్ నుండి వేరే వెహికల్ నేను పిలిపిస్తాను అని చెప్పి పిలిపించాడు. ఇనోవా ఇనోవా పిలిపించాడు. సరే అని చెప్పి ఇనోవాలో వచ్చి నెల్లూరు వచ్చాను. నెల్లూరు వచ్చాను, మీకు పెట్టాను నెల్లూరు వచ్చాను అని. ఇమ్మీడియట్గా I think so media నుంచి కాల్ వచ్చింది. నేను చెప్పాను, నేను first I have to go Narasimhaswamy టెంపుల్కి నేను వెళ్ళాలి, మొన్న ముక్కోటి ఏకాదశికి నేను వెళ్ళలేదు, బట్టలు పెట్టాలి, అది నాకు మొక్కు ఎవ్రీ ఇయర్. అండ్ పూజ కూడా చేస్తుంటారు పంతులు మా పేరున, ఎవ్రీడే మార్నింగ్ మార్నింగ్ చేస్తారు. దానికి పంతులకు కూడా నేనే శాలరీ పే చేస్తాను. వెళ్ళినప్పుడల్లా లెక్క చూసి నేను శాలరీ లాగా నా తరపు నుంచి నేను వాళ్ళకి ఇస్తాను అమౌంట్. నాకు నేమో పని ఉంది, నేను వెళ్ళాలి నెల్లూరు అని చెప్తే చెప్పా, మీడియా వాళ్ళకి చెప్పా, ఫస్ట్ నేను టెంపుల్కి వెళ్ళాలి, ఆఫ్టర్ that మీరు కావాలంటే రేపు నేను టెంపుల్కి వెళ్తాను, టెంపుల్ దగ్గరికి వచ్చి మాట్లాడు మాట్లాడమంటే నేను మాట్లాడతాను. నేను చాలా టైర్డ్ అయిపోయినాను, నాకు వెళ్ళి బట్టలు కూడా కొనుక్కొచ్చుకోవాలి, రేపు మార్నింగ్ టెంపుల్కి రెడీ అయ్యి వెళ్ళాలి, సో ప్లీజ్ రేపు మాట్లాడతాను అని చెప్పాను. సరే ఓకే అని చెప్పారు వాళ్ళు. సో ఇది అండి జరిగింది. అచ్చమేదో బాలకృష్ణ సినిమాలో నేను నెల్లూరు వస్తే ప్రాబ్లం ఏంటో నాకు తెలియట్లే, అర్థం కాల. నాకైతే ఎవరు ఏమి ఏ పార్టీ వాళ్ళు టచ్లో అయితే నాకు లేరు. వాళ్ళేమో అనుకుంటున్నారు ఎంతసేపటికి ఏదో టచ్లో ఉన్నారు అని అనుకుంటున్నారు, నాకైతే టచ్లో లేరు. ఉంటే గింటే ఆ మీడియా వాళ్ళు ఉంటే ఎక్కడో నెల్లూరు వచ్చాను అనేటప్పటికి నెల్లూరు మీడియా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, అంతే తప్పితే రేపు మార్నింగ్ టెంపుల్కి వెళ్తాను ఫస్ట్, ఆ తర్వాత చూద్దాం ఏం జరుగుతుందో. Okay, bye, good night.